Dwaraka Tirumala, దీనినే మనం Chinna Tirupati అని కూడా అంటుంటాం. తెలుగు గడ్డపైనే రెండో తిరుపతి అన్నమాట. ఒక్కసారి ఆ వివరాలు తెలుసుకుందాం. ఎక్కడైనా ఆలయాల్లో మూల విరాట్ విగ్రహం అంటే ఒక్కటే ఉంటుంది. ఆ దేవతామూర్తికి ఏడాదికి ఒక్కసారే బ్రహ్మోత్సవాలు జరిపిస్తారు. కానీ గర్భాలయంలో రెండు మూల విరాట్టులు నిత్యం పూజలందుకోవటం, ఏటా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరగటం Dwaraka Tirumala ప్రత్యేకత. చిన్న తిరుపతిగా పేరుగాంచిన ఆ క్షేత్ర విశిష్టత ఎంతో తెలుసుకున్నారండి. Dwaraka మహర్షి అనే ముని కృష్ణా Godavari నదుల మధ్యగా ప్రస్తుత Andhra Pradesh లోని పశ్చిమ Godavari జిల్లాలోని శేషాచల కొండపై ఘోర తపస్సు చేసి వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన స్వామివారు ఏం వరం కావాలని అడగా, మీ పాదసేవ చాలు తండ్రి అని చెప్పాట Dwaraka మహర్షి. అతడి కోరిక మేరకు Venkateswara స్వామి అక్కడ స్వయంభూగా వెలిశాడు. అయితే Dwaraka మహర్షి చాలా కాలం తపస్సు చేసిన కారణంగా ఆయన చుట్టూ పుట్ట ఏర్పడడంతో స్వామివారి పాదాలు పుట్టలో ఉండిపోయి ఉదరం నుంచి పైభాగం మాత్రమే దర్శనమిచ్చేదట. దాంతో భక్తులు స్వామివారిని కొలిచేందుకు కుదిరేది కాదు. కాలాంతరంలో ఇతర ఋషులు విష్ణు ఆరాధనలో పాదసేవయే కదా ప్రాధాన్యమని, పాదసేవ లేకుండా పూజ ఎలా చేయాలని ఆ శ్రీవారిని వేడుకోగా మరొక మూర్తిని ప్రతిష్ఠింప చేయవలసిందిగా ఆనతిచ్చారట. దీంతో ఋషులు సర్వాంగ సుందరమైన మరొక విగ్రహాన్ని Tirumala నుంచి ప్రత్యేక పూజలతో తీసుకువచ్చి స్వయంభూగా వెలసిన స్వామివారి విగ్రహం వెనుక భాగంలో పాదసేవ కోసం ప్రతిష్ఠించారు. అలా Dwaraka Tirumala గర్భాలయంలో రెండు ధ్రువమూర్తులుగా స్వామివారు దర్శనమివ్వడం ఈ క్షేత్రానికి ఎనలేని విశిష్టతను తెచ్చిపెట్టింది. Dwaraka మహర్షి తపస్సు ఫలితంగా ఆవిర్భవించిన విగ్రహము, Tirumala నుంచి తెచ్చిన విగ్రహము ఉండటం వలన రెండు పేర్లతో ఈ క్షేత్రం Dwaraka తిరుమలగా ప్రసిద్ధి చెందింది. స్థానికులు ఈ క్షేత్రాన్ని Chinna Tirupati అని పిలుస్తారు. ఏ కారణం వల్లైనా తిరుపతి వెళ్లలేని స్థానిక భక్తులు అక్కడి స్వామివారికి మొక్కుకున్న మొక్కుబడులను, ఇతర కానుకల్ని ఇక్కడి స్వామికి సమర్పించటం కూడా అనాదిగా వస్తోంది. రెండు మూల విరాట్టులు ఉన్న కారణంతోనే Dwaraka తిరుమలలో ఏడాదికి రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరపటం ఆనవాయితీ. స్వయంభూగా వెలసిన స్వామివారికి వైశాఖ మాసంలోనూ, తిరుపతి నుంచి తెచ్చి ప్రతిష్ఠించిన స్వామివారికి అశ్వయుజ మాసంలోనూ ఏ సంవత్సరంలోనైనా వైశాఖ మాసం గాని అశ్వయుజ మాసం గాని అధిక మాసం వస్తే అప్పుడు మరొకసారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. దేవాలయాల్లో దేవతామూర్తుల విగ్రహాలు తూర్పు ముఖంగా లేదా పశ్చిమ ముఖంగా ఉంటాయి. కానీ స్వామివారు దక్షిణ ముఖంగా ఉండటం Dwaraka Tirumala ఆలయానికున్న మరో ప్రత్యేకత. Dwaraka మహర్షి ఉత్తర దిక్కుగా ఉండి తపస్సు చేసినందువల్ల Venkateswara స్వామి ఆయనకు ఎదురుగా ప్రత్యక్షం కావడంతో ఇక్కడి స్వామివారు దక్షిణాభిముఖంగా ఉన్నారు. సామాన్యంగా దేవాలయాల్లో నిత్యం స్నపన తిరుమంజనం అంటే అభిషేకం చేస్తారు. కానీ Dwaraka Tirumala క్షేత్రంలో మూల విరాట్టులకు ఎప్పుడూ స్నపనమాచరించరు. స్వామివారి విగ్రహం కింద Dwaraka మహర్షి తపమాచరించిన పుట్ట ఇప్పటికీ ఉందట. అందుకే అనుకోకుండా విగ్రహం దగ్గర నీటి చుక్క పడితే స్థానికంగా కొణుజులు అని పిలిచే తేనె రంగు చీమలు విపరీతంగా బయటకు వచ్చేస్తాయి. ఈ కారణంతోనే ఇక్కడి స్వామివారికి స్నపన తిరుమంజనం నిషేధించారు. స్వామివారికి అభిషేకం లేకపోవడంతో అమ్మవార్లకు సైతం తిరుమంజనం జరగటం లేదు అంటారు ఆలయ ప్రధానార్చకులు రాంబాబు గారు. ఇక్కడి స్వామివారు త్రేతాయుగం నాటికే ఉన్నట్టు బ్రహ్మపురాణం ఆధారాలు చెబుతున్నాయి. పూర్వం శ్రీరాముని పితామహుడు అజమహారాజు ఇందుమతిని వివాహం చేసుకునేందుకు వెళుతూ ముందుగా స్వామివారిని దర్శించుకోవాలనుకున్నారట. అయితే వివాహానికి ఆలస్యమవుతుందని దర్శనం చేసుకోకుండా వెళ్లిపోవటం, ఇందుమతిని వివాహం చేసుకోవడం జరిగింది. అయితే అద్భుత సౌందర్య రాశి అయిన ఇందుమతిని అజమహారాజు పరిణయమాడటంతో ఇతర రాజులకు ఈర్ష్య కలిగి ఆయనపై దండెత్తారు. అప్పుడు కులగురువైన వశిష్ఠ మహర్షి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకపోవడంతో కలిగిన కష్టమే ఇది అని సెలవిచ్చారట. దాంతో అజమహారాజు సతీ సమేతంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడంతో కష్టాలు తొలగిపోయాయన్నది బ్రహ్మపురాణం ప్రకారం ఉంది. ప్రస్తుతం ఉన్న ఆలయంతో పాటు ఇతర నిర్మాణాలన్నీ నూజివీడు జమీందార్ ధర్మప్పారావు కట్టించారు. ఆయనే ఆలయ విమానం, గోపురాలు, ప్రాకారాలు, మండపాలు పునర్నిర్మాణం చేసినట్టుగా చెప్తారు. స్వామిని దర్శించి అంతరాలయం నుంచి బయటకు రాగానే కుడిపక్కన అలివేలు మంగతాయారు, ఆండాళ్ అమ్మవార్లను అంటే శ్రీదేవి భూదేవి విగ్రహాల్ని దర్శించవచ్చు. ఇక్కడి వెంకన్న స్వామికి అభిముఖంగా గరుడాంజనేయ స్వామి వార్ల సన్నిధితో పాటు ఉత్తర గోపురం, ఈశాన్య మండపానికి మధ్యలో సూత్రవతి సమేత విశ్వక్షేణ స్వామి మందిరాలు ఉంటాయి. స్వామివారికి నిత్యార్జిత కళ్యాణం సైతం నిర్వహిస్తున్నారు. దేవస్థానం ట్రస్టు ద్వారా భక్తులకు నిత్యం అన్నదానం చేస్తున్నారు. విరాళాలు, తలనీలాలు, ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఏడాదికి 43 కోట్ల ఆదాయం వస్తుంది. వీటితో భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదండి Dwaraka Tirumala గురించిన విశేషాలు. చూసారా ఎంత ఆధ్యాత్మిక భావన మన మనసులో కదలాడుతుందో, ఎంత ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి ఆసక్తికరంగా ఉండేవి, ఆధ్యాత్మికంగా ఉండేవి, అద్భుతంగా ఉండేవి మీకు చూడాలి, తెలుసుకోవాలి అనిపిస్తే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం.